శ్రీగొరుభ్యో నమ హరి ఓం ఆదిత్యోర్కోర్భానుభాస్కరకర సవితిస్తీక్ష్మిరో రవి గురుబ్రహ్మ గురుణు గురుదేవ మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగరవే నమల ఇరవై నాలుగు మార్చి నెల ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కుంభరాశి ఫలితాలు బాగున్న గ్రహాలు చూద్దాం శుక్రుడు భుజుడు బాగున్నాడు మిగతా ఏ గ్రహాలు బాగాలేవు అయితే ఈ కుంభరాశికి కుంభరాశిలోనే శని ఉన్నాడు ఏలనాడు శని రెండవ భాగం అయితే ఈ రాశిలో శని ఉంటాము ఏలనాడు శని యొక్క ప్రభావం ఏమిటి అనేది మనం ముందు తెలుసుకోవాలి శని ఎప్పుడు కూడా మనం తప్పు చేస్తేనే శిక్షిస్తాడు తప్పు చేయని పక్షంలో మాత్రం శిక్షించడు అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే కన్న తండ్రి పిల్లవాడు చచ్చిపోమని మాత్రం కొట్టడు కాలు చెయ్యి ఇరగొట్టడు ప్రాణం తీయడు తప్పు చేస్తే ఈ తప్పు ఎందుకు చేశావురా అని ఒక ఎబ్బరి లెబ్బలు కొడతాడు గట్టిగా చెబుతాడు ఇంకోసారి అట్లా తప్పు చేయకుండా శిక్ష అంతే తప్పితే రెండో పంది ఈ శనివరు కుంభానికి అధిపతి కుంభరాశికి అధిపతి అందువల్ల నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి ఈ కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా పొరపాటు పడకుండా ఉండాలి ఎట్లా పొరపాటు అంటే మన దగ్గర లక్ష రూపాయలు కాయన తీసుకున్నాడు అనుకుందాం దానికి నోటో లేకపోతే చెక్కు తగిన హామీనో ఇచ్చి ఇస్తేనే ఇవ్వాలి అవి రిటర్న్ రావడానికి అవకాశం ఉంటుంది నోటి మాటతో ఇచ్చావు ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అంటాడు చివరికి నాకు ఇవ్వలేదు అంటాడు అప్పుడు ఎవరు అవుతావు నువ్వే తప్పుడు వాడివి ఎందుకంటే నువ్వు చేసిన పని తప్పు ఆధారం లేకుండా డబ్బు ఇవ్వటం తప్పు అటువంటి దానివల్ల నీకు పూర్తిగా ఇబ్బంది వస్తుంది ఏదన్నా చీటీ ఉంది చీటీ నీతో పాటు చీటీ వేశాడు ఒకడు చీటీ పాడుకుంటూ ఉంటే ఏమంటాడు నువ్వు హామీ ఉంటే ఆ చీటీ డబ్బులు వాడికి ఇస్తానంటాడు నువ్వు హామీ సంతకం కనుక పెట్టావంటే వాడు డబ్బులు ఎగ్గొడతాడు నువ్వు డబ్బులు కట్టాలి అదే బ్యాంకు లోన్లో ఎవరైనా డబ్బులు తీసుకుంటే నీ హామీతో కనుక డబ్బులు ఇచ్చేటట్లయితే ఆ డబ్బులు నువ్వు కట్టాలి ఇట్లాంటి సమస్యలు కుంభరాశి వాళ్ళకి ఏలినాడు సెలలో ఇట్లాంటి సమస్యలన్నీ కూడా రావటానికి బాగా సమస్యగా ఉన్నది బుధుడు ద్వితీయాధిపతి ఈ బుధుడు ధనాన్ని రక్షించేవాడు ద్వితీయం ధన వాగ్విత్వం ద్వితీయంలో ఉన్నటువంటి బుధుడు ధనాన్ని ఇస్తాడు మరి కుంభరాశిలో ఉన్నటువంటి శుక్రుడు వల్ల భార్య వల్ల మంచి క్షేమాన్ని సౌకర్యాన్ని ఇస్తాడు కానీ ఏలినాటి శని ఇది రెండో భాగం ఆరు సంవత్సరాలు గడిచింది ఇంకా నర ఉన్నది ఈ రాశివాళ్ళు తప్పు లేకుండా పొరపాటు లేకుండా మంచిగా ఉంటే మీకు ఎటువంటి దోషం ఉండదు ఎవరికీ నువ్వు అపకారం చేయకూడదు ఎవరికైనా చేతనైతే ఉపకారం చేయి లేకపోతే మిగలకుండా కూర్చో అంతవరకు అనవసరమైన పనులకు పోకూడదు ఎప్పుడైనా సరే ఎవరన్నా పోట్లాడుకుంటున్నా ఎవరన్నా తగదా వాళ్ళ దగ్గర పోకూడదు ఎవరన్నా పని లేకుండా కూర్చుంటే అదే కారులో పోయిందన్నారా అంటాడు వారి కారులో నువ్వు పోయినావంటే వాడు కాలు యాక్సిడెంట్ చేస్తాడు నీ కాలు తలకాయ చెవులో బుతాయి ఇటువంటివి అనవసరమైన పనులు చేయకుండా జాగ్రత్తగా నీ పని వరకును చూచుకుంటూ ఎప్పుడూ భగవంతుని పూజిస్తూ శివాలయానికి వెళుతూ ప్రతిరోజు కూడా శివుణ్ణి పూజిస్తూ ఉంటే ఏలనాడు శనిలో శని వల్ల ఎటువంటి సమస్య ఎటువంటి ఇబ్బంది రాదు పెళ్లి గారి వాడిగా పెళ్ళి అవుతుంది పిల్లలు ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది ఖచ్చితంగా పిల్లలు కలుగుతారు వ్యాపారం కూడా బాగా సాగుతుంది కానీ నువ్వు చేసే పొరపాటు ఏమిటి ఎక్కడ అనవసరమైన పనులు చేయకుండా ఉండటమే నీ ధర్మం పైన రాహుకేతువుల మధ్యలో గ్రహాలు ఉన్నాయి నువ్వు పెళ్లి చేసుకోవాలి అంటే ఒక రాక్షసస్తి నియమబడుతుంది అది అందంగా ఉంటుంది దానికి ఉన్నటువంటి దుర్గుణాలు ఎవరికి ఉండవు చూడటానికి ఎవ్వనలో పిల్ల బాగా అందంగా ఉంది దాన్ని చేసుకుందాం అనుకుంటావు అది చెప్పే మాటలు నీకు బాగా ఉంటాయి ఎవరు చెప్పినా వినవు నేను ఆ పిల్లనే చేసుకుంటాను అంటావు చివరికి పెళ్ళయిందాక బాగానే ఉంటుంది పెళ్ళి తర్వాత నీ తాత తీస్తుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే పెళ్ళి చేసుకోవాలి అంటే వాళ్ళ జాతకం నీ జాతకం కలిసిందే లేదో చూడాలి తర్వాత పెద్దవాళ్ళ నిర్ణయం కావాలి ఏదో నీ ఇష్టం వచ్చిన చోట నువ్వు ఉద్యోగం చేసే చోట పని చేసే చోట ఓ పిల్ల కుదిరింది ఆ పిల్లతో నా మా నేను మాట్లాడాను ఆ పిల్ల నాతో మాట్లాడింది మా ఇద్దరి మనసులో బాగున్నాయి ఇద్దరం కరెక్ట్గా ఉన్నాం మేము పెళ్లి చేసుకుంటాం అని జాతకాలు కలిసినవే లేవా సస్త్రాస్తకాలు ఉన్నాయి కాలసర్పదోషం ఉంది ఈ కాలసర్పదోషం ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా ఇవన్నీ కూడా జాగ్రత్తగా తగిన వాళ్ళ దగ్గర చూపించుకోవటమే కాక పెద్దవాళ్ళు కూడా ఇష్టపడితేనే పెళ్లి చేసుకుంటే మీరు ఎంతో సుఖంగా సంతోషంగా మీ జీవితం గడుస్తుంది ఈ రాశి వాళ్ళు ఈ టైంలో వివాహం జరగడానికి అవకాశం ఉంది కానీ అన్ని విధాలా జాగ్రత్త వివాహం చేసుకోండి మీకు సంతానం కలుగుతారు ఇల్లు కొనుక్కుంటారు అన్ని విధాలా బాగుంటారు మరి వ్యాపారం కూడా బాగా సాగుతుంది అన్ని రకాలుగా బాగుంటుంది కానీ మీరు జాగ్రత్తగా ఉండటమే చాలా విశేషం కాక ఇది గోచారమే చూపుతోంది మీ జన్మలగ్నరీత్యా కూడా చూపించుకోండి ఏలనాడు శని జన్మలగ్నీత్యా మాత్రం రాదు గోచార రీత్యా అని వస్తుంది ఈ గోచారదీత్యా వచ్చేటువంటి ఏలినాడు శని ఉన్నటువంటి సమస్య చెప్పాను మీ జన్మలగ్న జన్మలగ్నీత్యా కూడా ఇంకేమైనా తేడాలు ఉన్నాయో చూసుకొని దాని ప్రకారం మీరు చేసుకుంటే మీరు అన్ని విధాలా బాగుంటుంది మీరు ఎప్పుడు కూడా ప్రతివాడు కూడా ఏం చేయాలి అంటే ఇప్పుడు నాకు ఎనభై సంవత్సరాలండి నేను నేనే కాదు ఎవరైనా సరే ఈ వయసు వాళ్ళు తప్పు చేయొద్దు మంచిగా ఉండు బాగా బ్రతకు అని చెబుతారు అయితే వాళ్ళంతకుముందు తప్పుడు వాళ్ళు అయి ఉండొచ్చు ఆ తప్పుడు తరం వల్ల వాళ్ళు చాలా కష్టాలు పడి ఉండొచ్చు దీనివల్లనే ఇబ్బంది పడ్డా కాబట్టి అవతల వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెబుతారు కొంతమంది అంటారు వాడు బాగున్నాడా నాకు చెప్పటానికి వాడు సరిగ్గా ఉన్నాడా వాడు మంచివాడా ఇట్లా మాట్లాడతారు అది కాదు చెడ్డవాడిలో కూడా కొంచెం మంచి గుణాలు వస్తాయి వాడు అనేక రకాల బాధల పడ్డ తర్వాతమో నీ బడ్డ బాధ ఎవడు పడకూడదు అనుకుంటాడు అనుకొని మంచి చెబుతాడు ఇప్పుడు నేను చెప్పేది కూడా అటువంటి మంచే ఆ మంచిని నమ్మండి మీ జన్మలగ్నరీత్యా మీ హస్త సాముద్రిక రీత్యా మీ జాతకం చూపించుకోండి దానికి ఏదైనా దోషాలు ఉంటే ఆ దోషాలు పోవటానికి చేస్తాం మీరు అన్ని విధాల జన్మలగ్నరీత్యా కానీ తారీఖు నెలా సంవత్సరం టైము రీత్యా కానీ లేకపోతే హస్త సాముద్రిక అరిచేతుల్లో ఉండేటువంటి హస్త సాముద్రీరీత కానీ మీ జాతకం చెప్పటం మీకు ఏదైనా బాగుండకపోతే తగిన శాంతులు చేయించడం మీరు అన్ని విధాలా బాగుండేట్టుగా చేయగలుగుతాము కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది